ఐపీఎల్లో తెలుగు వాళ్ళ జట్టు Sunrisers Hyderabad టేబుల్పై బలంగా కనిపిస్తుంది. గత సీజన్లో అద్భుత ఆట తీరుతో ఫైనల్ వరకు దూసుకెళ్లిన హైదరాబాద్ జట్టు కప్పును అందుకునే క్రమంలో తుది మెట్టుపై మాత్రం బోల్తా పడింది. దూకుడైన ఆటతో గతేడాది అందరి దృష్టిని ఆకర్షించింది Sunrisers జట్టు. ఈసారి కూడా అదే దూకుడుతో అదరగొట్టాలని చూస్తుంది. Travis Head, Abhishek Sharma, Nitish Kumar Reddy, క్లాసెన్ల వంటి దూకుడైన ఆటగాళ్లకు ఈసారి ఇషాన్ కిషన్ కూడా తోడయ్యాడు. పేస్ బౌలింగ్లో కెప్టెన్ ప్యాట్ కమిన్స్కు తోడుగా Mohammed Shami, హర్షల్ పటేల్ తోడయ్యారు. Rahul Chahar, ఆడమ్ జంపా రూపంలో మంచి స్పిన్నర్లు ఉన్నారు. జట్టు నిండా మ్యాచ్ విన్నర్లే కనిపిస్తున్నారు. గతేడాది పలుమార్లు ఈజీగా 250కి పైగా పరుగులు చేసిన Sunrisers జట్టు ఈసారి 300 పరుగులు చేసినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. వేలానికి ముందు రిటర్న్ చేసుకున్న అద్భుత ఆటగాళ్లకు తోడుగా మెగా వేలంలో ఓనర్ కావ్యమారన్ అద్భుత ఆటగాళ్లను కొనుగోలు చేశారు. కావ్యమారన్ అద్భుత వ్యూహాల ఫలితమే నేడు టేబుల్పై Sunrisers జట్టు అన్ని విధాల బలంగా కనిపిస్తుంది. టేబుల్పై Sunrisers జట్టును చూసిన పలువురు జట్టు నిండా అంతా కాటేరమ్మ కొడుకులే ఉన్నారని వ్యాఖ్యానిస్తున్నారంటేనే టీం ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో IPL 2025లో Sunrisers షెడ్యూల్తో పాటు టీం బలాబలాలు, జట్టు ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా Sunrisers షెడ్యూల్ గురించి మాట్లాడుకుందాం. Sunrisers Hyderabad జట్టు తమ తొలి మ్యాచ్ను ఈ నెల 23న రాజస్థాన్ రాయల్స్తో ఆడబోతుంది. హైదరాబాద్లోని ఉప్పల్ Cricket స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. రెండో మ్యాచ్ను 27న లక్నో సూపర్ జెయింట్స్తో హైదరాబాద్ వేదికగా, 30న ఢిల్లీ క్యాపిటల్స్తో విశాఖపట్నం వేదికగా, ఏప్రిల్ 3న కోల్కతా నైట్ రైడర్స్తో కోల్కతా వేదికగా మ్యాచ్లు ఆడనుంది. ఆ తర్వాత ఏప్రిల్ 6న గుజరాత్ టైటాన్స్తో, ఏప్రిల్ 12న పంజాబ్ కింగ్స్ జట్లతో తలపడనుంది. ఈ రెండు మ్యాచ్లు హైదరాబాద్ వేదికగానే జరగనున్నాయి. 17న ముంబై ఇండియన్స్తో ముంబై వేదికగా, 23న అదే ముంబై ఇండియన్స్తో హైదరాబాద్ వేదికగా తలపడనుంది. Sunrisers జట్టు ఆడే మొదటి ఈ 8 మ్యాచ్లు బ్యాటింగ్ పిచ్లపైనే కావడం గమనార్హం. మన జట్టు ఆడే దూకుడైన బ్యాటింగ్కు ఈ పిచ్లు సరిగ్గా సరిపోతాయి. దీంతో బౌలింగ్లోనూ సత్తా చాటితే ఆరంభంలోనే వరుసగా మ్యాచ్లు గెలవచ్చు. ఆ తర్వాత ఏప్రిల్ 25న చెన్నై సూపర్ కింగ్స్తో చెన్నై వేదికగా, మే 2న గుజరాత్ టైటాన్స్తో అహ్మదాబాద్ వేదికగా, 5న ఢిల్లీ క్యాపిటల్స్తో హైదరాబాద్ వేదికగా ఆడనుంది. కోల్కతా నైట్ రైడర్స్తో మే 10న హైదరాబాద్ వేదికగా, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో మే 13న బెంగళూరు వేదికగా తలపడనుంది. చివరిదైన 14వ మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్తో లక్నో వేదికగా ఆడనుంది. మే 18న ఈ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్తో హైదరాబాద్ జట్టు లీగ్ దశ పోటీలు ముగుస్తాయి. ఒకసారి Sunrisers జట్టులో ఎవరెవరు ఉన్నారో చూద్దాం. Captain Pat Cummins, Abhishek Sharma, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Travis Head, Mohammed Shami, Harshal Patel, Ishan Kishan, Rahul Chahar, Adam Zampa, Atharva Taide, Abhinav Manohar, Simarjeet Singh, Zeeshan Ansari, Jaydev Unadkat, Wiaan Mulder, Wiaan Mulder, Sachin Baby, Kamindu Mendis, Ankit Varma Hyderabad జట్టులో ఉన్నారు. ఇప్పుడు Sunrisers తుది జట్టు ఎలా ఉండే అవకాశం ఉందో చూద్దాం. ఓపెనర్గా గతేడాది అదరగొట్టిన Travis Head, అభిషేక్ శర్మని బరిలోకి దిగుతారు. వేలం ద్వారా కొనుగోలు చేసిన ఇషాన్ కిషన్ మూడో స్థానంలో ఆడడం ఖాయమే. అతనే వికెట్ కీపింగ్ విధులు కూడా నిర్వర్తించనున్నాడు. ఆ తర్వాత pace allrounder Nitish Kumar Reddy, Klaasen batting చేయనున్నారు. 6, 7 స్థానాల్లో యంగ్ హిట్టర్ అనికేత్ వర్మ, అభినవ్ మనోహర్ ఆడే అవకాశాలు ఎక్కువ.
అనికేత్ వర్మకు బదులు సచిన్ బేబీని ఆడించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల డొమెస్టిక్ క్రికెట్లో సచిన్ బేబీ అదరగొట్టాడు. వీరిద్దరే ఫినిషింగ్ రోల్ కూడా పోషిస్తారు. 8వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చే కెప్టెన్ కమిన్స్ కూడా బ్యాటింగ్ చేయగలడు. మొత్తంగా 8వ స్థానం వరకు బ్యాటింగ్ ఉండడంతో హైదరాబాద్ బ్యాటింగ్ యూనిట్ దుర్భేద్యంగా కనిపిస్తుంది. బౌలింగ్లో పేస్ విభాగంలో కెప్టెన్ కమిన్స్కు తోడుగా team India senior pacer Mohammed Shami, Harshal Patel బరిలోకి దిగడం ఖాయమే. వీరిద్దరు డెత్ ఓవర్లలో అద్భుతంగా బౌలింగ్ చేస్తుంటారు. యార్కర్లతో పరుగులను కట్టడి చేస్తారు. ప్రధాన స్పిన్నర్గా రాహుల్ చాహర్ను ఆడించే అవకాశాలే ఎక్కువ. ఆస్ట్రేలియా స్పిన్నర్ ఆడమ్ జంపా కూడా రేస్లో ఉంటాడు. Abhishek Sharma, Travis Head కూడా స్పిన్ బౌలింగ్ వేయగలరు కాబట్టి ఒకే ప్రధాన స్పిన్నర్తో ఆడొచ్చు. దీంతో జట్టులో 7 ఇండియన్స్తో పాటు 4 విదేశీయులు సరిపోతారు. ఇంపాక్ట్ ప్లేయర్లుగా సచిన్ బేబీ, జయదేవ్ ఉనద్కత్, ఆడమ్ జంపా వంటి వాళ్ళు ఉండొచ్చు. దాదాపుగా ఇదే ప్లేయింగ్ 11తో జట్టు బరిలోకి దిగొచ్చు. అదే జరిగితే ప్రత్యర్థులకు చుక్కలని చెప్పుకోవాలి. మొత్తంగా జట్టు బ్యాటింగ్ యూనిట్, బౌలింగ్ యూనిట్ బలంగా కనిపిస్తుంది. ఇక కెప్టెన్ కమిన్స్ జట్టుకు అతిపెద్ద బలం. కెప్టెన్గా అతని ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉంటుందో గతేడాదే చూశాం. అంతకు ముందు వరకు వరుసగా 3 సార్లు లీగ్ దశకే పరిమితమైన జట్టును గతేడాది కమిన్స్ కెప్టెన్ అయ్యాక ఫైనల్ వరకు దూసుకెళ్లాడు. మ్యాచ్లు, కప్పులు ఎలా గెలవాలో కమిన్స్కు బాగా తెలుసు. ప్రస్తుతానికి జట్టులో కనిపిస్తున్న ఒకే ఒక్క బలహీనత middle order finishing role. Abhinav Manohar, Aniket Varma, Sachin Baby వంటి వాళ్ళు మిడిల్ ఆర్డర్లో చక్కగా రాణిస్తూ ఏమాత్రం మ్యాచ్ను ఫినిష్ చేయగలరో చూడాలి. ఎందుకంటే వీరికి సరైన అనుభవం కూడా లేదు. మొత్తంగా అయితే టేబుల్పై Sunrisers జట్టు బలంగా ఉంది. స్థాయికి తగ్గట్టుగా ఆడితే ప్లేఆఫ్స్ చేరడమే కాకుండా ట్రోఫీ గెలిచిన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కాగా 2013 నుంచి ఐపీఎల్ ఆడుతున్న Sunrisers ఇప్పటివరకు 3 సార్లు ఫైనల్ చేరింది. ఓసారి టైటిల్ కూడా గెలిచింది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.